ప్రియమైన దేవుని వారలారా, ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో ఒక అంశాన్ని పరిశీలన చేద్దాం. ప్రార్థన చేసుకొని ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృపగల మా తండ్రి, ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలిస్తుండగా మీ సహాయాన్ని అనుగ్రహించి మీ నామానికి మహిమకరంగా వాడుకోమని ఈ ప్రార్థన మీ కుమారుడు మా అందరి రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారలారా, క్రీస్తు నామములో మీ అందరికి శుభవందనాలు. మనందరి తండ్రి అయిన దేవునికి స్తోత్రములు. మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మేమందరం బాగున్నాము, మీరందరూ కూడా బాగున్నారని తలంచుచున్నాను. అయితే ఈ సమయంలో ఒక అంశాన్ని పరిశీలన చేద్దాం. మనిషి జన్మతః పాపే, కర్మ పాపే. అంశం ఏంటి? మనిషి జన్మతః పాపే అనే అంశంలో మనం 1-2 క్లాసులు పరిశీలన చేస్తూ వెళుతూ ఉంటే ఒక మూడో క్లాసులో మనకి ఈ పాయింట్ వస్తుందన్నమాట. అది యోబు గారు చెప్పిన సంగతి. యోబు గారు చెప్పిన ఆ సంగతిని చాలామంది ప్రపంచంలో బోధ చేస్తున్న అనేకులు అన్నమాట, పెద్ద పెద్ద బోధకులుగా చలామణి అవుతున్న వాళ్ళు సైతం కూడా చాలామంది ఈ బైబిల్లో మరి ఎన్నో సంగతులు తప్పుగా బోధిస్తున్నారు. అలాగే ఇక్కడ చెప్పిన సంగతి కూడా, యోబు గారు చెప్పిన సంగతి కూడా ఏం చేస్తున్నారంటే తప్పుగా బోధిస్తున్నారు. చూద్దాం ఆ విషయం ఏంటో. యోబు గ్రంథము 14వ అధ్యాయం మొదటి నుండి 5 వచనాలు మనం చదువుకుందాం. స్త్రీ కనిన నరుడు కొద్ది దినములు గలవాడే మిక్కిలి బాధ నొందును, పువ్వు వికసించినట్లు వాడు పెరిగి వాడిపోవును. అలాగే నీడ కనబడకపోవునట్లు వాడు నిలువక పారిపోవును. అట్టి వాని మీద నీవు కనుదృష్టి ఉంచి ఉన్నావు, తీర్పు నొందుటకై నన్ను నీ ఎదుటికి రప్పించి ఉన్నావు. పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు, అలాగున ఎవడును పుట్టనేరడు. నరుల ఆయుష్కాల పరిమితి కలది, వారి నెలల సంఖ్య నీకు తెలిసే ఉన్నది. కాబట్టి ప్రియమైన వారులారా, ఒక విషయం మనం చెప్పుకుంటే, మరి బైబిల్ బోధ చేస్తున్న వాళ్ళు ఎంతోమంది కూడా బైబిల్ ఎలా వ్రాయబడిందో సంగతి కూడా తెలియని అయోమయ పరిస్థితిలో ఉన్నారు. కా అంటే కా, కీ అంటే కీ, ఇంతే. దాన్ని అలా అర్థం చేసుకుంటూ తప్పుగా బోధిస్తున్న పరిస్థితులు ఉన్నాయి. అందుకే మరి అద్భుతమైన సంగతిని మరి పేతురు గారు రెండో పత్రిక రాస్తూ మాట్లాడుతున్నాడు. మొదటి అధ్యాయము 20, 21 వచనాలు ఆ విషయాన్ని చెప్తున్నాడు. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములలో అనగా వాక్యాలలో ఏ ప్రవచనమును మొదట పుట్టదని గ్రహించాలి. ఏం గ్రహించమన్నాడు? ఒకడు ఊహించుకుంటూ ఆలోచించుకుంటూ రాసింది కాదు ఇది. తర్వాత చెప్తున్నాడు 21వ వచనంలో ఎలా రాయబడిందో, ఏలయనగా ప్రవచనమెప్పుడును మనుషుని ఇచ్చను బట్టి కలుగలేదు గాని మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికినవే ఈ లేఖనాలు. పరిశుద్ధ ప్రవక్తలు పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడిన వారే దేవుని మూలముగా రాశారు. ఇవి దేవుడు రాయించాడు. ఆయన ఉద్దేశాలను, వాళ్ళు పరిచర్య చేసిన ప్రతిది కూడా, దేవుని ఇష్టాన్ని నెరవేర్చిన ప్రతిది కూడా అలా రాయబడిన సంగతి చాలా మందికి తెలియక కా అంటే కాకి అంటే కి వాళ్ళ ఇష్టానుసారంగా వాక్యాన్ని కలిపి చెరిపేస్తున్న పరిస్థితులు జరుగుతున్నాయి. ఎన్నో సంగతులు తప్పుగా బోధిస్తున్నారు. అలాగే యోబు గారు చెప్పిన సంగతిని కూడా తప్పుగా బోధించారు. అదేంటో ఈ రోజున మనము తెలుసుకుందాం. కాబట్టి చదవబడిన లేఖనాల్లో యోబు గ్రంథం 14 అధ్యాయంలో మొదటి నుంచి 5 వచనాల్లో మరి ఈ వచనాలన్నీ ఎవరి గురించి చెప్తున్నాయి అంటే ఈ వచనాలన్నీ కూడా స్త్రీ కనిన నరుని గురించి చెప్తున్నాయి. అంటే స్త్రీ కనిన నరుడు అంటే ఎవరు, అది మనకు తెలియాలి. ఈ శరీర సంబంధంగా స్త్రీ గర్భాన్ని ధరించి బిడ్డను కంటుంది. అంటే కనపడే శరీరాన్ని కంటుందన్నమాట. ఒక విషయంగా మనం ఒక ప్రశ్న వేసుకుంటే ఈ సమయంలో స్త్రీ కనిన నరుడు యేసుక్రీస్తు అవుతాడా? అసలు కనడం అంటే అర్థమేంటి గమనించాలి. పరిశుద్ధ లేఖనాల్లో ఆదాముని దేవుడు కన్నాడు అని ఉంటుంది. అలా అయినంత మాత్రాన శరీరాన్ని కన్నాడా? శరీరాన్ని కన్నాడా? గమనించాలి. దేవుని నుండి ఏది వేరైతుందో, ఏంటి ఏమి వేరవుతుంది? ఆత్మ వేరవుతుంది. ఇక్కడ దాని గురించే చెప్పబడి ఉంది. దేవుడు ఆదామును కన్నాడంటే ఆదామనబడే ఆత్మను కన్నాడు అనేటువంటి దాన్ని గమనించాలి, అర్థం చేసుకోవాలి సర్వసత్యాన్ని, అంతేగాని శరీరాన్ని కాదు. కాబట్టి ప్రియమైన వార్లరా, పరిశుద్ధ లేఖనాలను బట్టి మనం పరిశీలన చేస్తూ ముందుకెళ్దాం. అయితే స్త్రీ కనిన నరుడు అంటే ఎవరు? స్త్రీ నుండి ఏమి వేరైంది? శరీరం వేరైంది స్త్రీ నుండి. మరి ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది? అది పురుషుని నుండి వేరైంది. అలాగే స్త్రీ బిడ్డను కన్నప్పుడు స్త్రీ నుండి శరీరం వస్తుంది, పురుషుని నుండి ఆత్మ వేరవుతుందనే విషయం గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ప్రియమైన దేవుని వారలారా. అయితే పరిశుద్ధ గ్రంథాన్ని బట్టి మనం పరిశీలన చేసినట్లయితే ఇక్కడ ఏం జరుగుతుంది? చాలామంది తెలియని వాళ్ళు అయోమయ పరిస్థితిలో ఉన్నారు. ఏమవుతుంది అనేటువంటి పరిశీలన చేస్తే మనం ఇక్కడ పురుషుని వీర్యకణం స్త్రీ అండములో ప్రవేశింపచేసినప్పుడు తను గర్భాన్ని ధరించి బిడ్డను కంటుంది. అంటే ఈ శరీరాన్ని కంటుందన్నమాట.
అర్థమవుతుందా? అలాగే చాలామంది కూడా ఈ లోక సంబంధంగా హాస్పిటల్లో కూడా వెళ్ళి చేయించుకునే పరిస్థితులను బట్టి ఈ లోకంలో జరుగుతున్న పరిస్థితి ఒకసారి మనం గమనించినట్లయితే, పరిశీలన చేసినట్లయితే టెస్ట్ బేబీ అంటూ ఉంటారు. టెస్ట్ బేబీ అంటే మరి పురుషుని వీర్యకణం తీసి స్త్రీ అండములు అంటే గర్భసంచిలో ప్రవేశింపచేసినప్పుడు స్త్రీ గర్భాన్ని ధరించి బిడ్డను కంటుంది. స్త్రీ కంటుంది ఏంటి? శరీరాన్ని కంటుంది అనేటువంటి విషయం గమనించాలి. అలాగే లేఖనాలు బట్టి మనం పరిశీలన చేసినట్లయితే ఇక్కడ మనం తెలుసుకున్న విషయం ఏంటయ్యా అంటే, స్త్రీ కనిన నరుడు, స్త్రీ ఏం కంటుంది అంటే శరీరాన్ని కంటుంది అనే విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే శరీరము అనేటువంటి విషయము గమనించాలి. మనిషి ఎందరు పురుషుల కలయిక? మనిషి ఇద్దరు పురుషుల కలయిక. బాహ్య పురుషుడు శరీరం అయితే ఆంతర్య పురుషుడు ఆత్మ. అంటే మనిషి ఇద్దరు పురుషుల కలయిక అనేటువంటి విషయము గమనించాలి. స్త్రీ నుండి శరీరము వేరైతే పురుషుని నుండి ఆత్మ వేరవుతుందనే విషయం గమనించాలి. At the same time ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటి అంటే, స్త్రీ కంటుంది శరీరాన్ని, పురుషుడు కంటున్నాడు ఆత్మని. చూసారా ఏం జరుగుతుందో? చాలామందికి తెలియకుండా వాక్యాన్ని తప్పుగా బోధిస్తున్న పరిస్థితులు ఈ లోకంలో జరుగుతున్నాయి. ప్రియమైన దేవుని వారలారా, అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. ఈ సృష్టి అంతా కలుగు చేసిన తర్వాత మొట్టమొదట దేవుని నుండి వేరైన ఆత్మ ఎవరు అంటే ఆదాము. ఆ ఒక్క ఆదాము అనే మొదటి మానవు నుండి తర్వాత వేరైన ఆత్మ ఎవరు అంటే అవ్వ. ఆ అవ్వను చేసినప్పుడు మరి శరీరాన్ని ఎక్కడి నుండి తీశాడు? పురుషుడి నుండి తీశాడు. ఎవరా పురుషుడు? మొదటి మానవుడైన ఆదాము నుండి తీశాడు. అందుకు మనం పరిశీలన చేసినట్లయితే తర్వాత మనిషి పుట్టాలి అంటే రెండు పనులు దేవుడు పెట్టాడు. మొట్టమొదట మనం పరిశీలన చేసినట్లయితే ఆదికాండంలో చెప్పబడిన మాట 2వ అధ్యాయము, మరి మోషే గారు రాసిన పంచకాండాల్లో ఆదికాండమైనటువంటి దానిలో 2వ అధ్యాయం 7లో చెప్తుంటాడు. చెప్పబడిన మాట ఏంటి అంటే, దేవుడైన యెహోవా నేలమంటితో నరును నిర్మించి వాని నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవించు ఆత్మయ్యాడు. మొట్టమొదట మట్టి బొమ్మను చేశాడు. తర్వాత దేవునిలో దేవుడుగా ఉన్న జీవాన్ని కాస్త వేరుపరిచి మట్టి బొమ్మలో ఊదినప్పుడు దానికి ప్రాణం వచ్చేసింది, జీవించు ఆత్మయ్యాడు. అలాగే దేవుడు మొదటిసారి చేసినప్పుడు మొట్టమొదటగా నేలమంటితో నరుడు నిర్మించి వాని నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవించు ఆత్మయ్యాడు. అతడే మొదటి మానవుడైన ఆదాము. రెండవసారి గురించి మనం పరిశీలన చేద్దాం. రెండవసారి చేసినప్పుడు పురుషుని నుండి శరీరం తీసుకొంత, మరలా తీసిన ఆ భాగాన్ని మరలా పూడ్చి, ఆ తర్వాత ఆదాము అనే ఆత్మ నుండి కొంత వేరుపరిచి అవ్వను చేయటం అనేటువంటిది జరిగింది. అంతేగాని అవ్వ కూడా తన నాసికారంధ్రములో దేవుడు జీవవాయువును ఊదలేదు. ఆదాము ఒక్కడికే అది ఊదాడు. అలా ఆత్మ సంబంధంగా ఆదాముని కన్నాడు. అయితే లేఖనాలు బట్టి మనం పరిశీలన చేసినట్లయితే ఇక్కడ మనకు కావాల్సిన విషయం ఏంటి అంటే, రెండు పనులు దేవుడు పెట్టాడు. మనిషి పుట్టాలంటే రెండు పెట్టాడు. మనిషి పుట్టాలి, భూమి మీద జీవించాలంటే రెండు విషయాలు పెట్టాడు, రెండు పనులు పెట్టాడు. ఒకటి, బాహ్య పురుషుడు శరీరం ఉండాలి. ఈ శరీరం బతికి ఉండాలంటే ఆంతర్య పురుషుడు ఆత్మ ఉండాలి. అయితే దేవుడు ఆదామును అవ్వను జతపరిచిన తరువాత దాంపత్య జీవితంలో పరిశుద్ధ వివాహములో దాంపత్య జీవితం ద్వారా పుట్టిన పిల్లల గురించి మనం పరిశీలన చేసినట్లయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఆ పిల్లల గురించి మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటి అంటే, స్త్రీ కంటుంది శరీరాన్ని, పురుషుడు కంటున్నాడు ఆత్మని. అర్థమవుతుందా? స్త్రీ నుండి శరీరం వేరైతే పురుషుని నుండి ఆత్మ వేరవుతుందనే సర్వసత్యాన్ని గమనించాలి, గ్రహించాలి. స్కూల్లో చదువుకున్న పిల్లలు ఉంటారు, కాలేజీల్లో కానీ, అక్కడ సిగ్నేచర్ కావాలి పేరెంట్స్ది. అంటే ఎవరిది అడుగుతారు అక్కడ? మదర్ ఆఫ్ అని అడుగుతారా, సన్ ఆఫ్ అని అడుగుతారా? అంటే సన్ ఆఫ్, నేను అనబడే ఆత్మకు తండ్రి ఎవరు అంటే, నాకు సైన్ చేయాలంటే నాకు మా నాన్నగారు పెట్టాలి. నాకు పుట్టిన కొడుక్కి సైన్ చేయాలంటే నేను చేయాలి. అతనికి నేను అనబడే ఆత్మకు నేను తండ్రిని కాబట్టి. ఇలా నేను అనబడే ఆత్మకు తండ్రి ఎవరు అనేటువంటి విషయం గురించి ఇక్కడ ఆ క్రమం అనేటువంటిది నిజంగా తెలియకుండా జరుగుతూ వెళుతూ ఉందన్నమాట. సన్ ఆఫ్ అంటారే కానీ, ఫాదర్దే సైన్ పెడతారు కానీ మదర్ ఆఫ్ అని అమ్మది ఇక్కడ రాసినట్లుగా ఉండదన్నమాట. అందరూ తెలిసిన విషయం అది. కాబట్టి మరి ఈ విషయాన్ని ఇది మనం అనుకోవడమేనా, బైబిల్లో ఉందా అనే మాట కూడా మనకు కావాల్సిన అవసరం ఉంది. మనం బైబిల్లో లేకుండా చెప్పకూడదు, బైబిల్లో ఉన్నదే మనం చెప్పాలి. ఆ విషయం గురించి మనం పరిశీలన చేస్తే పౌలు గారు చెప్తున్నాడు అపోస్తుల కార్యాలలో 17వ అధ్యాయం 26వ వచనంలో చెప్తున్నాడు, మరియు యావత్ భూమి మీద కాపురం ఉండుటకు ఆయన యొక్కని నుండి, అంటే ఆదాము నుండి అని గమనించాలి, ప్రతి జాతి మనుషులను ఆయననగా దేవుడు యొక్కని నుండి అంటే ఆదాము నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి అంటాడు. ఆ క్రమాన్ని దేవుడు పెట్టాడు.
అయితే ఆదాము నుండి అవ్వ, కయీను, ఏబేలు అలా అందరూ ఆదాము అనే ఆత్మ నుండే వేరుపరచబడ్డారు. ఆ ఒకరి నుండే యావత్ భూమి మీద కాపురం ఉండుటకు ఉద్భవించారు, సృష్టింపబడ్డారని ఉంటుంది. అంటే పురుషుని నుండి వేరుపరచబడింది ఆత్మ అయితే, మరి స్త్రీ కనిన నరుడు అంటే శరీరము, స్త్రీ నుండి శరీరము వేరవుతుందని పరిశుద్ధ గ్రంథము చెప్తుంది. అయితే ఇంకా మనం అవునా కాదా అనడానికి నిర్ధారణ, గట్టిగా నిర్ధారణ కావాలి అంటే బైబిల్లో కొన్ని కొన్ని చోట్ల పరిశుద్ధ ప్రవక్తలు వంశావళిని రాస్తూ ఉన్న పరిస్థితుల్ని, ఆ వచనాలు మనం పరిశీలన చేయాల్సిన అవసరం. మత్తయి సువార్త మొదటి అధ్యాయము 2వ వచనం చూద్దాం మనం. అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను. ఎవరు ఎవరికి పుట్టారు అనేటువంటి పరిశీలన చేస్తే ఇస్సాకు ఎవరి నుండి వేరయ్యాడు? అబ్రహాము నుండి వేరయ్యాడు. అబ్రహాము నుండి ఇస్సాకు వేరయ్యాడు. అయితే శారా నుండి కాదా, శారా కనలేదా అంటే అబ్రహాము నుండి ఇస్సాకు అనబడే ఆత్మ వేరైతే ఆ ఆత్మకు శరీరాన్ని ఇచ్చింది శారా, శరీరానికి జన్మనిచ్చింది. గమనించాలి, ఆవిడే కన్నదనమాట. అయితే ఇస్సాకు ధరించుకున్న శరీరమును, అయితే నీవు నేను మనం అనబడుతున్న వాళ్ళం ఎవరమయ్యా అంటే శరీరాలమంటే శరీరాలము కాదు, ఆత్మలము అని బైబిల్ చెప్తుంది. అయితే అబ్రహాము నుండి వేరుపరచబడింది ఇస్సాకు, మరి ఏ నుండి యాకోబు, మరి యాకోబు నుండి యూదా. అంటే అర్థము ఇక్కడ మనకి అర్థం ఏమర్థమవుతుంది ఇక్కడ? పురుషు నుండి వేరయ్యేది ఏంటి అంటే ఆత్మ, మరి స్త్రీ నుండి శరీరము వేరుపరచబడుతుంది. అలాగే మనం కొన్ని వచనాలు మనం పరిశీలన చేస్తూ ముందుకెళ్దాం. ఒక చోట యోసేపును హేలీ కన్నాడు అంటుంది అని ఉన్నది. ఆత్మ సంబంధం మనం పరిశీలన చేద్దాం ఆ మాటని. లూకా సువార్త 3వ అధ్యాయం 23వ వచనం. యేసు బోధింప మొదలుపెట్టినప్పుడు ఆయన దాదాపు 30 ఏండ్ల ఈడు గలవాడు, ఆయన యోసేపు కుమారుడని ఎంచబడును. ఈయన ఎంచబడ్డాడు అంతే, ఆయన గురించి పక్కన పెడితే మనకు కావాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ యోసేపుని హేలీ కన్నాడు, అంతేగాని హేలీ భార్య కనలేదు. ఇక్కడ ఆత్మ సంబంధంగా చెప్తున్న విషయాన్ని గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. శరీర సంబంధంగా చెప్పిన మాట కాదు ఇక్కడ. అంటే యోసేపును హేలీ కన్నాడు, యోసేపు అనే శరీరానికి హేలీ భార్య జన్మనిచ్చింది. అర్థమవుతుందా? యోసేపుని హేలీ కన్నాడు అంతే. అలాగే మరి మనిషి ఇద్దరు పురుషుల కలయిక అని చెప్పుకున్నాం మనం, దానికి కూడా లేఖనాలు కావాలి కదా.
అందుకో చోట చెప్పిన మాట ఏంటంటే, పౌలు గారు పరిశుద్ధాత్మతో చెప్తున్న మాట మనం చూసినట్లయితే, మరి కొరింథీ సంఘానికి లేఖ రాస్తూ రెండవ లేఖలో 4వ అధ్యాయం 16 చెప్తున్నాడు, మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నును ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. అంటే బాహ్య పురుషుడు అంటే శరీరము, ఆంతర్య పురుషుడు అంటే ఆత్మ. మనిషి రెండు ఇద్దరు పురుషుల కలయిక అనేటువంటిది మనకు కూడా కనబడుతూ ఉంది. అయితే అధైర్యపడమంటే భయపడము. ఈ శరీరము చావు దగ్గరైనా మృతతుల్యమై చనిపోయినా కానీ మేము భయపడము. ఎందుకంటే ఆంతర్య పురుషుడు ఆత్మ దినదినము నూతన పరచబడుచున్నాడు. ఈ శరీరాన్ని విడిచిన తర్వాత క్రీస్తు కూడా పరలోకానికి వెళ్ళే పరిస్థితి ఉన్న ధైర్యంతో మాట్లాడుతున్న మాట గమనించాలి. ఎందరు పురుషులు కనబడ్డారంటే ఇద్దరు పురుషులు మనకి కనబడ్డారు. స్త్రీ నుండి ఈ బాహ్య పురుషుడు వేరైతే, మరి పురుషుడి నుండి వేరైందే ఆత్మ. కాబట్టి లూకా గారే మరొక చోట కూడా మరొక మాటను చెప్తున్నాడండి, వంశావళికి సంబంధించినటువంటిది. ఆదాము గారు, మరి ఆదాముని దేవుడు కన్నాడు, ఆదాము దేవునికి ఏమవుతాడు అనేటువంటి విషయం కూడా ఇక్కడ చెప్తున్న మాటను బట్టి మనం పరిశీలన చేసినట్లయితే ఇక్కడ కూడా లూకా గారు చెప్తున్న మాటలు ఆ వంశావళి రాస్తూ రాస్తూ 3వ అధ్యాయం 38వ వచనం కొంచెం చెప్తున్నాడు ఇక్కడ. కేయినాను ఎనోషుకు, <clears throat> ఎనోషు షేతుకు, షేతు ఆదాముకు, ఆదాము దేవుని కుమారుడు. ఆదాముని దేవుడు కన్నాడు అంటే శరీరాన్ని కనలేదు, ఆత్మని కన్నాడు. ఆదాము అనబడే ఆత్మను కన్నాడు. మట్టి బొమ్మను చేసిన తర్వాత దేవునిలో దేవుడుగా ఉన్న జీవాన్ని కాస్త వేరుపరిచి తన నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవించు ఆత్మయ్యాడు. కాబట్టి ఆదామును దేవుడు కన్నాడు, ఇది సర్వసత్యము. అయితే ఆదామును దేవుడు కన్నాడు. మరి ఆదాము ఎవరిని కన్నాడు? షేతుని కన్నాడు. షేతు ఎవరిని కన్నాడు? ఎనోషుని కన్నాడు. ఎనోషు కేయినాను కన్నాడు. అందుకే చెప్పాడు ఇక్కడ, కేయినాను ఎనోషుకు, ఎనోషు షేతుకు, షేతు ఆదాముకి, ఆదాము దేవుని కుమారుడు. లూకాసువార్త 3వ అధ్యాయం 38లో మాట చెప్పబడి ఉంది. ఆదాము దేవునికి పుట్టాడు, దేవుడు కన్నాడంటే శరీర సంబంధించినటువంటి మాట కాదు ఇక్కడ. శరీరాన్ని కనలేదు, ఆత్మని కన్నాడనే విషయం సర్వసత్యాన్ని గమనించాలి. మళ్ళీ యోబు గ్రంథానికి వద్దాం. స్త్రీ కనిన నరుడు అంటే శరీరం అని చెప్పుకున్నాం మనం. అలా కాకుండా ఆత్మ అని కాసేపు అనుకుందాం. ఆత్మ అని అనుకుంటే ప్రకటించే వాళ్ళ గురించి చెప్పుకుంటే, అసత్యాన్ని ప్రకటించే వాళ్ళు ఒకవేళ ఆత్మ అన్నారనుకోండి, అంటే ఏం చెప్పాడు ఇక్కడ? యోబు గారు చెప్పిన సంగతి ఏంటి మనం పరిశీలన చేస్తే, స్త్రీ కనిన నరుడు కొద్ది దినములు గలవాడై మిక్కిలి బాధ నొందును. ఆత్మ కొన్ని దినాలే ఉంటాడా? ఆత్మ ఎప్పటికీ ఉంటాడు. నాశనము లేదు, ముగింపు లేదు, అంతము లేదు, యుగయుగాలు తరతరాలు ఉంటాడు. ఆత్మకు చావు అనేటువంటిది లేదు. కొద్ది దినములు గలవాడై తర్వాత మిక్కిలి బాధ నొందుతాడు అనేటువంటిది ఏంటది? శరీరము గురించి చెప్పబడిన మాట. అర్థమవుతుందా? ఆత్మ ఎప్పటికీ ఉంటుంది, తరతరాలు, యుగయుగాలు, ముగింపు లేదు, నాశనం లేదు, తరతరాలు ఉంటాడు. ఇప్పుడు శరీరం ఉన్నాడు, శరీరాన్ని విడిచిన తర్వాత దేవుని ఇష్టానుసారంగా జీవించినట్లయితే మరి క్రీస్తు కూడా పరలోకానికి వెళ్ళి ఎప్పటికీ తరతరాలు యుగయుగాలు క్రీస్తు కూడా గొప్ప మహిమలో తండ్రి దగ్గర ఉండే పరిస్థితి ఉంటుంది. అలా కాకుండా దేవుని ఇష్టానుసారం కాకుండా దేవునికి వ్యతిరేకంగా జీవించినట్లయితే నరకానికి వెళ్ళిపోతారు. నరకంలో ఎప్పటికీ యాతన పడుతూ అగ్ని జ్వాలలో, ఆరని అగ్నిలో, దహించు అగ్నిలో, తీక్షణమైన అగ్నిలో కాలుతూ అలాగే ఉండిపోతాడు. చద్దామన్న చావు కనపడదు. అందుకే బైబిల్లో ఒక మాట చెప్పబడి ఉంది, నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదంటాడు. ఆత్మకు మరొక పర్యాయ పదాన్ని పెట్టాడు, పురుగు అని. నరకమున వారి పురుగు చావదు అంటే ఆత్మ చావదు, అగ్ని ఆరదు. కావున ఆత్మ చావు లేదు. అయితే చెప్పేది మరి ఇక్కడ యోబు గారు చెప్పిన సంగతి చాలా క్లారిటీగా ఉంది. జాగ్రత్తగా చదివి పరిశీలన చేసి అర్థం చేసుకోవాల్సిన అవసరం. చాలామంది మాకంటే గొప్ప వాళ్ళు లేరు, మాకంటే తెలివిగల వాళ్ళు ఇంకెవరు లేడు, మేమే తోపులో ఉన్నట్టుగా చదువుతున్నారు. మరి ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు గురుడితనం కలుగజేస్తుంది. గురుడితనం ఈ కళ్ళకు కాదు, మనోనేత్రాలకు కలుగజేస్తుంది. అప్పుడు ఏంటంటే సర్వసత్యాన్ని గ్రహించకుండా అసత్యాన్ని సర్వసత్యంగా బోధించే పరిస్థితి ఉందన్నమాట. ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు ఏం చేస్తుంది? గురుడితనం కలుగజేస్తుంది. దానివల్ల ఏమవుతుంది? ఇక్కడ మనం చెప్పుకుంటే ఈ వినేవాళ్ళు కూడా మరీ ఓవర్ కాన్ఫిడెంట్ అనమాట. ఆయన బైబిల్ ఏదో చెప్తున్నాడు, కరెక్టే చెప్తాడు, మేము తాత ముత్తాత నుంచి వింటున్నామండి, ఆయన కరెక్టే చెప్పి తీరుతారండి, గుడ్డిగా నమ్మేస్తున్నారు. ఈ చెప్పే వ్యక్తి కూడా నేను ఏమి చెప్పినా గుడ్డిగా నమ్మేస్తారు అని ఇతను కూడా తెలియదు సర్వసత్యం ఏదో అది చెప్పేస్తూ ఉంటాడు. అప్పుడు వీళ్ళందరూ ఏమవుతారు? నిత్య నరకానికి పరుగులు తీస్తూ ఉంటారు. అపవాదిగాడు పరుగులు తీయిస్తున్నాడు. అపవాదిగాడి క్రీస్తు వచ్చినప్పుడు పరలోకం లేదు, ఆడికి నరకమే. కాబట్టి వాడితో పాటు అనేకులు సంపాదించుకొని నరకాన్ని తీసుకెళ్తున్నాడు. నాకు దక్కంది వేరే ఎవడికి కూడా దక్కకూడదని. కాబట్టి ప్రియమైన వాళ్ళ లేఖనాలు బట్టి మనం పరిశీలన చేసినట్లయితే, వాక్యం చెప్తున్నప్పుడు మీ ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళండి, ఎవరి దగ్గరైనా వినండి, అమెరికా స్థాయి కూడా వెళ్ళిపోండి, మీరు ఏం చెప్తున్నారో జాగ్రత్తగా వినాలి. ఆ చెప్పేది ఒకవేళ మనకు డౌట్ వచ్చింది అనుకోండి, ఏం చేయాలి? ఆయన మన చుట్టమైనా ఇంకెవరైనా శరీర సంబంధ తల్లిదండ్రులైనా కానీ ఇంకెవరైనా కానివ్వండి, మరి ఈ లోక సంబంధ కులాలని పెట్టుకున్నారు కదా, అలా కులస్తుడైనా మీ ఇంటి దగ్గరైనా ఎవరైనా కానీ డౌట్ వచ్చిందంటే నిలదీసి అడగాలి. అర్థమైందా? ఇప్పుడు ఒక చోట నుండి ఇంకో చోట ప్రయాణం చేసే బస్సు ఉందండి. ఆ బస్సు మరి ఎప్పుడు వెళ్ళే త్రోవలో వెళ్లకుండా మరొక చోటు నుండి వెళ్తుంది. డౌట్ వచ్చింది, కంగారు, భయం, ఎక్కడికి వెళ్ళిపోతుందని పక్కన వాళ్ళని అడిగితే, ఏం లేదమ్మా, అక్కడ రోడ్డు పాడైపోద్ది, దాన్ని సరి చేస్తున్నారు, రోడ్డు వేస్తున్నారు, కాబట్టి ఇటు వెళ్ళి అటు తిరుగుద్దన్నారు. అప్పుడు ధైర్యంగా టెన్షన్ లేకుండా కూర్చుంటారు. ప్రపంచంలో చాలా పరిశీలన చేస్తున్నాడు మనిషి అన్నవాడు. వాక్యాన్ని చేయడానికి సమయం లేదు. గుడ్డిగా అప్పుడు ఎవరు తాత చెప్పింది, నాన్న చెప్పింది ఇతను చెప్తాడు, ఇతను చెప్పింది కొడుకు చెప్తాడు. సర్వసత్యం మాత్రం గ్రహించరు. అర్థమవుతుందా? గమనించాల్సిన అవసరం ఉంది. ఒక చోటు నుండి మరొక చోటుకి వెళ్ళే బస్సు గురించి, ప్రయాణం గురించి నువ్వు అంత జాగ్రత్త పడితే ఈ లోకంలో ఎన్నో జాగ్రత్తలు నువ్వు తీసుకుంటున్నావు. కాబట్టి మనం పరిశీలన చేసినట్లయితే మనం ఈయన తప్పు చెప్తున్నాడు అని డౌట్ వచ్చిందనుకోండి, ఏం చేయాలి? పర్వాలేదులే, అడిగితే ఏమైనా అనుకుంటాడేమో, ప్రతిరోజు ఆయన మొహం చూస్తున్నాము, బైబిల్లో మాటలే చెప్తున్నాడు, కానీ ఇప్పుడు తప్పు చెప్తున్నాడు అని తెలిసిన తర్వాత, గ్రహించిన తర్వాత ఏమైనా అనుకుంటాడు, నువ్వు మొహమాట పడ్డావు అంటే ఏమవుతుంది? నిత్య నరకానికి వెళ్ళిపోతావు. నిత్య నరకానికి వెళ్ళిపోతావు. ఎందుకంటే క్రీస్తుని గురించిన విశ్వాస విషయంలో ఏముండకూడదు మనకి? మొహమాటం ఉండకూడదు. అందుకే యాకోబు గారు ఒక మాట చెప్తున్నాడు. యాకోబు గారు పత్రిక రాస్తూ ఒక మాట చెప్తున్నాడు 2వ అధ్యాయం మొదట్లో, నా సహోదరులారా, మహిమా స్వరూపియగు మన ప్రభు అయిన యేసుక్రీస్తుని గూర్చిన విశ్వాస విషయంలో మోమాటం గలవారై ఉండకుడి. ఈ లోక సంబంధంగా మోమాటం పడ్డారు, నాకు అనవసరం, మీ ఇష్టం అది. కానీ వాక్యం విషయానికి వచ్చేసరికి మహిమా స్వరూపం అంటే అర్థం ఏంటి? క్రీస్తు కూడా వెళ్ళి ఎప్పటికీ తరతరాలు యుగయుగాలు శాశ్వతమైన రాజ్యంలో తండ్రి దగ్గర క్రీస్తు కూడా ఉండే ఆ మహిమ, ఆ మహిమ, ఆ మహిమ స్వరూపీన. అందుకే నా సహోదరులారా, మహిమ స్వరూపియగు మన ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించిన విశ్వాస విషయంలో మోమాటం గలవారై ఉండకుడి అంటున్నాడు. అందుకే పౌలు గారు అన్నాడు కొరింథీ సంఘానికి రాసిన మొదటి లేఖలో 2వ అధ్యాయం 13లో, మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో కాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు. ఆత్మ నేర్పు, ఏ నేర్పు? శరీరం నేర్పు కాదు, ఆత్మ నేర్పు మాటలను గూర్చి, వాటిని గూర్చి మేము బోధించుచున్నాము కానీ మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో కాదు. ఆలోచించారా? కుండ బద్దలు కొట్టినట్టుగా మాట్లాడిన మాటలు ఆలోచించండి. ఏంటి, ఏం చెప్తున్నారు మీరు? మీ చదువులు, మీ డిగ్రీలు ఏమవుతున్నాయి? ఒక్కసారి ఆలోచించండి.
స్కూల్లో టీచర్లు ఆ పుస్తకాలు పిల్లలకి, స్టూడెంట్కి ఎంత కరెక్ట్గా చెప్తున్నారు వాళ్ళంతా కూడా. మరి పరిశుద్ధ గ్రంథం అంటే దేవుని ఉద్దేశాలు కలిగిన మాటలు. ప్రపంచంలో అందరిని కూడా పరలోకాన్ని నడిపేటువంటి చట్టమైనటువంటి బైబిల్ తప్పుగా చెప్తారా మీరు? నిత్య నరకానికి వెళ్ళిపోతారు. మీరు మీతో పాటు ఇంటానికి వచ్చిన అందరిని కూడా పంపిస్తున్నారు. ఎంతవరకు ఇది న్యాయం ఆలోచించండి ప్రియమైన వాళ్ళారా. కాబట్టి లేఖనాలు బట్టి మనం పరిశీలన చేసినట్లయితే యాకోబు గారు చెప్పాడు, నా సహోదరులారా, మహిమా స్వరూపియగు మన ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించిన విశ్వాస విషయంలో మొహమాటం గలవారై యుండకుడి. ఎందుకంటే మనం గ్రహించాము, నిలదీయాలి, అడగాలి. గ్రహించని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి గ్రహించి నిలదీసి సర్వసత్యం మీద ఆయన చెప్పినప్పుడు ఆయన మరొకసారి తప్పు చేయడు, తప్పు చేయడు. కాబట్టి మనం లేఖనాలు బట్టి మనం పరిశీలన చేసినట్లయితే, స్త్రీకరిణ నరుడు కొద్ది దినములు గలవాడే మిక్కిలి బాధ నొందును. అంటే మిక్కిలి బాధపడేవాడు ఎవడు అంటే శరీరము, ఆత్మ కానే కాదు, ఆత్మ కానే కాదు అనే విషయము గమనించాలి. యోబు గ్రంథానికి వద్దాం. యోబు గ్రంథము 14వ అధ్యాయం యోబు గారు చెప్పిన సంగతిని మనం పరిశీలన చేశాం. మనిషి జన్మతః పాప అనే అంశంలో ఇది 3వ క్లాస్లో వస్తుంది ఈ సంగతి, ఈ పాయింట్ అనమాట. స్త్రీకరణ నరుడు, యోబు గ్రంథం 14:1-5, స్త్రీకరణ నరుడు కొద్ది దినములు గలవాడే మిక్కిలి బాధ నొందును అంటే శరీరం గురించి చెప్పాడు. ఇది శాశ్వతం లేని ఇల్లు, పువ్వు వికసించినట్లు వాడు పెరిగి వాడిపోవును అంటాడు. అలాగే ఇంకొక మాట పోలుస్తున్నాడు ఇక, నీడ కనబడకపోవునట్లు వాడు నిలువక పారిపోవును. ఎంత అద్భుతమైన సంగతి చెప్తాడు ఇక్కడ. అలాగే అట్టి వాని మీద నీవు కనుదృష్టి ఉంచి ఉన్నావు, తీర్పు నొందుటకే నన్ను నీ ఎదురుకు రప్పించి ఉన్నావు. పాప సహితుల్లో నుండి పాప రహితుడు పుట్టగలిగినా ఎంత మేలు అంటాడు. ఇక్కడ ఏంటంటే పాప సహితుల్లో నుండి పాప రహితుడు అంటే పాపం చేసే వానిలో నుండి, పాపం చేసే వానిలో నుండి అంటే లోక సంబంధంగా జీవిస్తున్న మనిషి, పాపిలో నుండి, పాప సహితుల్లో నుండి, పాపం చేసే వానిలో నుండి. పాపరహితుడు అంటే ఏంటంటే యేసు ప్రభు వారు రెండోసారి వచ్చినప్పుడు పరదేశంలో ఉన్న వాళ్ళు ఆయన ఎదుర్కోవడానికి ముందు పైకొస్తారు. అలాగే ఈ భూమి మీద సజీవులుగా జీవించే వాళ్ళు, దేవుని గృహస్థులుగా ఉన్న వాళ్ళు, క్రీస్తు వారు, దేవుని వారు, వీళ్ళని దూతలు తీసుకెళ్ళి క్రీస్తుకు అప్పచెప్తారు. ఆయన తీసుకెళ్ళి తండ్రికి అప్పచెప్తాడు. ఆ గృహస్థులుగా ఉన్న వాళ్ళు క్రీస్తుని ఎదుర్కోవటానికి వెళ్ళినప్పుడు క్రీస్తు ఎలా మహిమగల శరీరాన్ని, అక్షయమైన దేహాన్ని కలిగి ఉంటాడు, ఆయనకు వలె సమరూపము గల దానిగా మన శరీరాలు మార్చబడతాయి. అది పరలోకములో దేవుని చేత కట్టబడిన ఇల్లది. ఈ ఆత్మకు రెండు దేహాలు, ఇది మట్టి దేహము, ఇది విడిచివేయబడుతుంది, శాశ్వతం లేనిది. మరి శాశ్వతమైనటువంటిది, మహిమ కలిగింది, అక్షయమైనది.
అంటే పరలోకం నుండి వస్తుంది. క్రీస్తు వచ్చినప్పుడు పొందుకుంటాం. దాని గురించి చెప్తున్నాడు. పాప సహితుల్లో నుండి పాపరహితుడు పుట్టగలిగిన అంటే మహిమగల శరీరంతో పుడితే ఇంకా పాపం చేసేదే ఉండదు కదా, అసలు ఏ బాధ ఉండదు. ఎంత కోరిక కోరాడు, ఎలా మాట్లాడుతున్నాడు, అలా అంటూ అంటున్నాడు. అలా పుట్టగలిగిన ఎంత మేలు, అలాగని ఎవడు పుట్టనేరడు, కుదిరే పని కాదు, అసంభవము అంటాడు. నరుల సంఖ్య, నరుల ఆయుష్కాల పరిమితి కలది, వారి నెలల సంఖ్య నీకు తెలిసే ఉన్నది అనే మాట ఇక్కడ చెప్తున్నాడు. స్త్రీ కనిన, యోబు గారు చెప్పిన సంగతి ఇది. స్త్రీ కనిన నరుడు కొద్ది దినములు గలవాడే బాధనొందునంటే ఎవడు బాధనొంది? అది ఆత్మ కాదు, శరీరం. యోబు గారు చెప్పిన సంగతి ఇది. పువ్వు వికసించి వాడిపోయినట్లు వాడు కనబడకపోవును, నీడ కనబడకపోవునట్లు వాడు వెళ్ళిపోతాడు, దృశ్యమైపోతాడు, అదృశ్యమైపోతాడు అని చెప్తున్నాడు ఇక్కడ. గమనించాలి. ఎన్నో సంగతులను బైబిల్లో తప్పుగా బోధిస్తున్నారు సమాజంలో. ప్రియమైన దేవుని వల్ల ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు. బయట బోధేంటి, బైబిల్ బోధేంటి అని చెప్పడం కోసం మేము వచ్చాం. కాబట్టి యోబు గారు చెప్పిన సంగతి ఏంటంటే, స్త్రీ కనిన నరుడు ఎవరు అంటే శరీరము, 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 మరేది కానే కాదు. ఇంకా శరీరం గురించి ఇక్కడ చెప్పాడు. కాబట్టి గమనించాలి, సర్వసత్యాన్ని అందరూ ప్రకటించాలి. దేవుని పనిలో పాలు భాగస్తులు అవ్వండి. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, అనేకుల దృష్టికి తీసుకెళ్ళండి. దేవుని పనిలో పాలు భాగస్తులు అవ్వాలని కోరుకుంటూ మరొకసారి కలుసుకున్నప్పుడు జన్మతః పాపి మొదటి క్లాసుని పరిశీలన చేద్దాం. ఇది మూడో క్లాసులో వస్తుంది, ఇది యోబు గారు చెప్పిన సంగతిని. కాబట్టి మరోసారి కలుసుకున్నప్పుడు మరికొన్ని మాటలు పరిశీలన చేద్దాం. దేవుడు మాట్లాడిన ప్రతి మాట మనందరి హృదయంలో నీరు కట్టి ఫలింపజేయును గాక. ఆమేన్. మీ అందరి క్రీస్తు నామములో వందనాలు.